ఇంప్రెస్ చేయడానికంటూ ఆయనకి ఏం చేయలేం సార్ మనం. అంటే కంటెంట్ ఇంట్రెస్టింగ్ అని ఉంటేనే ఆయన ఇంప్రెస్ అవుతాడు అంతే. మధ్యలో ఇంక మిగతా ఏవి కూడా ఏం చేయలేం.
Right.
2 hours 45 minutes single narration sir. మధ్యలో ఇంటర్వెల్కి ఒక break 5 minutes, 2 hours 45 minutes stretch కథ విన్నారు ఆయన. Very good listener. విని వెంటనే welcome to wall poster cinema. ఆ
ఈ మూవీ రన్ టైం ఎంత ఉంది?
229 సార్.
సో ఒక 15 మినిట్సే ఎక్స్ట్రా పట్టింది నరేషన్లో.
ఆ నెరేషన్ కూడా డీటెయిలింగ్ వల్ల సార్, నేను కొంచెం ఎక్కువ చెప్తాను.
రైట్.
సో డీటెయిలింగ్ వల్ల ఆయన నన్ను అదే అంటారు. అంటే ఫస్ట్ నెరేషన్ 2 hours 45 minutes కదా, తర్వాత డైలాగ్ వెర్షన్ రాసిన తర్వాత డైలాగ్ రీడింగ్ ఇస్తాం కదా ఎడిటర్ ఆఫ్టర్ రీడింగ్, అది 5 hours వచ్చింది. ఫస్ట్ హాఫ్ 3 hours చెప్పాను, సెకండ్ హాఫ్ 2 hours చెప్పాను. అప్పుడు కూడా ఆయన ఏంటి ఎంత ఉందని అనలా. ఆయన క్యాలిక్యులేషన్స్ అలా ఉంటాయి. జగదీష్ నీ డీటెయిలింగ్ అదంతా, నువ్వు ఒక 20 నిమిషాలు నోటితో మాట్లాడితే స్క్రీన్ మీద అది 7-8 నిమిషాలు వస్తుంది, అంత డీటెయిలింగ్ చెప్తున్నావు నువ్వు అని. అంటే నువ్వు చెప్తే, అంటే చెప్పేటప్పుడు నీకు భయం, అంటే నాకు ఉంటుంది సార్ భయం, ఆయన అన్నీ అర్థం చేసేసుకొని మాట్లాడతాడు. చెప్పేటప్పుడు నీకు భయం ఉంటుంది అవతలకి ఇది అర్థం అవుతుందా లేదా అని. అందుకే అర్థమయ్యేలా చెప్పాలని ఎక్కువ డీటెయిల్గా చెప్తావు.
అని డీటెయిల్డ్గా చెప్పడం.
బట్ పర్లేదు, స్క్రీన్ మీద అవన్నీ డీటెయిల్స్ నీకు ఒక షార్ట్లో కనిపిస్తాయి కాబట్టి నో వర్రీస్. లెంత్ గురించి నేను భయపడితే ఆయన నాకు ధైర్యం చెప్తారు. So finally we are in a safe length.
Right. ఎప్పుడు షూట్ స్టార్ట్ చేశారు?
220 సెప్టెంబర్లో sir,
September. Working days
September ఎండ్లో స్టార్ట్ చేసాం.
ఎన్ని వర్కింగ్ డేస్లో చేశారు?
46 అండి, 46 working days.
46. Shoot ఎక్కడ చేశారు?
హైదరాబాద్, వైజాగ్.
వైజాగ్లో లవ్ స్టోరీ, హైదరాబాద్లో సెట్లో చేశారా? కోర్ట్ రూమ్,
అవును sir, court room setup హైదరాబాద్లో చేసాం. లవ్ స్టోరీ అంతా నేటివిటీ తెలిసేదంతా వైజాగ్లో షూట్ చేసాం.
కోర్ట్ని రియలిస్టిక్గా సెట్ చేశారా?
అవును సార్, సినిమాటిక్ కోర్ట్ కాదు, అంటే మేము కోర్ట్ షూట్ చేస్తున్నప్పుడు యాక్టర్సే ఎక్కువ మంది ఉంటారు, యాక్టర్స్గానే చాలామంది వచ్చారు, వాళ్ళతో చాలామంది వచ్చారు.
అంటే సినిమాటిక్గా చేశారు?
అలా బ్యాక్గ్రౌండ్ కోసం కూడా కోర్టులో మేము కొంతమంది, అంటే ఒక 50-70 people junior artist వీళ్ళందరితో కలుపుకొని క్రూ మెంబర్స్ ఒక 150-200 మెంబర్స్, ఇలా ఓ రకంగా ఒక 300 మంది ఆ సెట్ని విజిట్ చేసి ఉంటారు.
Junior artist.
కోర్టు ఏంటి ఇలా ఉంది అన్నట్టు ఆ ఎక్స్క్లమేషన్ రియాక్షన్ అయితే వచ్చేది అందరి దగ్గర నుంచి. Right from the very prominent ఆర్టిస్టుల దగ్గర నుంచి కూడా, సినిమాలో మంచి మంచి ఆర్టిస్టులు ఉంటారు, వాళ్ళందరూ కూడా ఏంటో ఎలా చేశారు సెట్ అని. అంటే సెట్ అయ్యాలనుకోలేదండి, ఒరిజినల్గా ఎలా ఉంటుందో అలా చూపించాలనుకున్నాం, అందుకే ఇలా ఉంది. ఒరిజినల్గా ఎలా ఉంటుందా అని, ఇలాగే ఉంది మరి మేము వెళ్ళి చూసినప్పుడు అని. డిస్ట్రిక్ట్ కోర్ట్ సార్ ఇది, వైజాగ్ డిస్ట్రిక్ట్ కోర్టులో జరిగే కదా. సో ఆ డిస్ట్రిక్ట్ కోర్ట్ హాల్ ఎలా ఉంటుంది అని we visited court. Vizag వెళ్ళాము, ఆ కోర్టుకి వెళ్ళి కోర్ట్ హాల్ అంతా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అన్నీ అబ్జర్వ్ చేసుకొని వచ్చి యాజ్ టీజ్గా రెప్లికేట్ చేసాం. ప్రొడక్షన్ డిజైనర్ విఠల్ గారు,
Vittal.
Vittal production designer, DOP Dinesh.